అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు మాట్లాడాలంటే కొంతమందిని స్టేజ్ మీదకి పిలవాలి. అది మా ఫస్ట్ మా డైరెక్టర్ తిరుపతి రావు ఇండ్ల, దయచేసి రండి. నెక్స్ట్ కొంతమందిని పిలుస్తా, వాళ్ళు ఇక్కడే ఉన్నారు. రే మోహన్ దాచుకుంటే తంత రావాలి. చక్రి, చక్రి నారాయణ వరపు, సూరి, నవీన్, దిక్కులు చూస్తావేంట్రా నవీన్, దా. రూప్ దా వచ్చి. అండ్ ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ పిలిస్తే టైం వేస్ట్ అవుద్దని పిలవట్లేదు. అయితే ఫస్ట్లీ సూరి, చక్రి రాకపోతే మాట్లాడండి రే, దా వచ్చి చెప్తా. మీలో టైటిల్ మస్తు షేడ్స్ ఉన్నాయో పెట్టారు, మీలో షేడ్స్ చెప్పకపోతే ఎట్లా?
మరి ఈ లోపు వచ్చిన ఇంకొక షేడ్ గురించి మాట్లాడదాము. ఇంకొక మస్తు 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 అమ్మాయి Vaishali Raj, beautiful heroine of this film. Hearty welcome to you Vaishali. ఇప్పుడు ఏంటి వీళ్ళందరిలోని మస్తు షేడ్స్ చెప్పబోతున్నారా?
అందరి అదే చెప్తా అది ఏంటి అనేది.
చెప్పండి.
ఫస్ట్లీ వీళ్ళ గురించి చెప్పే ముందు నేను thanks చెప్పాల్సింది మా పేరెంట్స్కి అండ్ నా ఫ్యామిలీకి. వాళ్ళు నన్ను సపోర్ట్ చేసి, నేను ఖాళీగా ఉన్నా కూడా, వర్క్ లేని రోజుల్లో కూడా నన్ను బాగా ఎంకరేజ్ చేసి ఇక్కడ దాకా పంపించిన పేరెంట్స్ అండ్ ఫ్యామిలీకి. అండ్ నాకు ఎలా రాయాలో నేర్పి, ఎలా రాస్తే ఒక సీన్ పండుద్దో ఇదంతా నాకు బాగా అర్థమయ్యేలా చెప్పిన మా గురువు గారు వరప్రసాద్ గారు, ఆయన రాలేదు ఇంకా, ఆయనకి స్పెషల్ thanks చెప్పుకుంటూ. అండ్ ఈ టీం గురించి వస్తే అన్న డైరెక్టర్ అన్న ఒకసారి ముందుకు వస్తావా? బేసిక్గా అంటే నేను వినడము, వేరే సినిమాలకు పనిచేసినప్పుడు చూడడం ఏంటంటే, ఒక డైలాగ్ రైటర్తో కానీ వేరే రైటర్స్తో పని చేయించుకుంటున్నప్పుడు ఒక డైరెక్టర్ ఏంటి మహా అయితే ప్యాంపర్ చేయాలి, లేకపోతే ఏదైనా ఆఫర్స్ ఇవ్వాలి. కానీ మా డైరెక్టర్ ఏం చేశాడంటే, ఒరే నీ సీక్రెట్స్ అన్నీ నా ఫోన్లో ఉన్నాయి, డైలాగ్ రాయకపోతే సోషల్ మీడియాలో పెట్టేస్తాను భయపెట్టేశాడు. అది అంత గొప్ప మనసున్న మా డైరెక్టర్ తిరుపతి రావుకి. అండ్ వీళ్ళు వీళ్ళు ఎంత వీళ్ళు ఎన్ని షేడ్స్ ఉన్నాయంటే ఒక్కొక్కరి గురించి చెప్పాలంటే అసలు టైం సరిపోదు. దాని గురించి ఏదన్నా ఒక మంచి కథ వచ్చింది, ఏదన్నా మంచి ఐడియా వచ్చింది అని వీళ్ళతో షేర్ చేసుకుందామని వస్తే బేసిక్గా బాగుంటే బాగుందని చెప్పాలి, బాగాలేకపోతే బాగాలేదని చెప్పాలి. టైం అవ్వబోతుందన్న, నాకు అర్థం వద్దన్న, బంద్ చేస్తా, నాకు అర్థమైంది నీ బాధ. సో ఇక కమింగ్ టు the movie, కొన్ని సినిమాలు బాగా ఆడతాయి, కొన్ని సినిమాలు బాగుంటాయి. మా సినిమా చాలా బాగుంటుంది, తప్పకుండా చూడండి, మమ్మల్ని అందరినీ ఆదరించండి. Thank you so much.